ప్రముఖుల మార్గదర్శన ప్రేరణతో ఆయన పర్యావరణ పరిరక్షణ, మానవ హక్కుల రక్షణ, భారత రాజ్యాంగం సంరక్షణ అనే మూడు ముఖ్య లక్ష్యాలకు తన జీవితాన్ని అంకితం చేస్తున్నట్లు పీపుల్స్ జడ్జ్ జస్టిస్ గోపాల్ గౌడ పేర్కొన్నారు. ప్రెస్ క్లబ్లో మీడియాతో ఆయన మాట్లాడారు. పర్యావరణ పరిరక్షణ, అవినీతి నిర్మూలన తన ఆశయం అన్నారు. ప్రకృతిని పూజించే సనాతన ధర్మ తత్వాలను నిలబెట్టేందుకు పవన్ కళ్యాణ్ చేస్తున్న ప్రయత్నాలకు తాము పూర్తి మద్దతు ఇస్తామని తెలిపారు. Water man of India doctor Rajendra Singh మాట్లాడుతూ బొలిశెట్టి సత్యనారాయణకి భారత్లోనే కాకుండా అమెరికా, స్వీడన్, దుబాయ్ మరియు ఇతర దేశాలు నిర్వహించిన పర్యావరణ కార్యక్రమాల్లో సైతం తోడుగా నిలిచామన్నారు.
జీవనం పర్యంతరము కూడా ఈ పర్యావరణముని సంరక్షణ చేసేది, రాజ్యాంగాన్ని సంరక్షణ చేసేది, ప్రజానీకానికి మంచి గాలి, మంచి నీళ్లు ఇచ్చి రైతులకి అన్పొల్యూటెడ్ ఇరిగేషన్ వాటర్ ఇచ్చేట్ల విధానాన్ని భారత సర్కారము రాజ్య సర్కారుల్ని ఒత్తాయం చేసి ఈ దేశంలో పర్యావరణముని సంరక్షణ చేసేట్లా ఒక మహాన్ కార్యాన్ని పైకి చేతికి తీసుకున్నారు. దానికి మేము మద్దతు ఇచ్చేదానికోసము మిత్రులతో మేము ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ ఇక్కడ పిలిచినారు. మీరంతా వచ్చినారు, మాకంతా చాలా సంతోషమైంది. మేము ఈ ప్రజలు దేశంలో తెలుసుకున్నారు, సర్వోచ్చ న్యాయాలయాలు సంవిధానాన్ని ఇంటర్ప్రిటేట్ చేసి సంవిధానంలో రాజ్యాంగంలో మూడు స్తంభాలు ఉన్నాయి. ఒకటి శాసకాంగము, ఇంకొకటి కార్యాంగము, మూడోది న్యాయాంగము. దాని జొతకి నాలుగో ఎస్టేట్ ప్రెస్ అని చాలా గట్టిగా సంవిధాన పీఠంలో తీర్పులు సర్వోచ్చ న్యాయాలయం ఇచ్చింది. కాబట్టి మీ కార్యము, మీ పని చాలా అవసరం ఉంది ఈ దేశంలో, ఇప్పుడు ప్రపంచంలోనే కాదు. కాబట్టి ఇప్పుడు మూలభూత హక్కులు 21వ ఆర్టికల్లో చెప్తుంది, ఆరోగ్యకరమైన ఇట్లా మూలభూత హక్కు కావాలి. మనుషులు ఫ్రీగా మంచి ఆమ్లజనకము తీసుకునే దానికి వాతావరణంలో ఉండాలి, మంచి నీళ్లు తాగేదాని దాంట్లో మంచి నీళ్లు చిక్కాలి అని చెప్తారు. ఇది ఇప్పుడు మీరంతా చూస్తున్నారు. ఈ కైగారిక ఉద్యమంలో ఎఫ్లూయెంట్స్ అన్నీ కూడా సీవేజ్ వాటర్లో విడిసి, సీవేజ్ వాటర్ని నదులకి విడిసి, సముద్రాల్లో విడిసి, సముద్రంలో ఉండేట్ల నీళ్ళని, నదిలో ఉండేట్ల నీళ్లు, విశేషముగా గంగా నదిలో మా రాజేంద్ర సింగ్ గారు మేమంతా పాట పడుతున్నాము, ఫైట్ చేస్తుంటే భారత సర్కారు కూడా మోదీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, ఇప్పుడు కూడా ఆయనే ఉన్నాడు, దానికి ఎన్నో వేల కోట్లు గంగా నదిని క్లీన్ చేసేదానికి అక్కడ బడ్జెట్లో అలొకేట్ చేసినారు.
మీద చర్చలు జరుగుతున్నాయి. కానీ టెంపరేచర్ మనం అనుకున్న దానికంటే ఎక్కువ వేగంగా ఎక్కువ పెరుగుతుంది, గ్లోబల్ వార్మింగ్ పెరిగిపోతుంది. మనం చూస్తున్నప్పుడు వర్షాలు, అకాల వర్షాలు, రైతులు నష్టపోతున్నారు, అందరూ నష్టపోతున్నారు. కారణం ఏంటంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, మన ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ, కేంద్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ, ప్రపంచంలో ఏ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా దాన్ని కాలుష్యాన్ని నియంత్రించడంలో చిత్తశుద్ధి ప్రదర్శించడం లేదు. ఇంక్లూడింగ్ యునైటెడ్ నేషన్స్ ఆఫ్ మన ఐక్యరాజ్య సమితి కూడా, దానికి కూడా ఎన్విరాన్మెంట్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని ఉంది. వాళ్ళు రకరకాల ప్రోగ్రామ్స్ పెడుతున్నారు, ఈవెంట్స్ పెడుతున్నారు. ఈవెంట్ అయిపోయిన తర్వాత ఆ ఈవెంట్లోనే బోల్డంత చెత్త వస్తుంది. So they are not sincere towards this thing. అందు గురించి ఇప్పుడు జనరేషన్ జెడ్ అంటారు, జెన్ జీ, వీళ్ళు తిరగబడాలి, వాళ్ళకి మా సహకారం ఉండాలి. ఎందుకంటే యూత్ ఆఫ్ ఎప్పుడైనా సరే ఈ దేశానికి స్వాతంత్రం కానీ ఏదైనా రావాలి, ప్రపంచంలో మార్పు రావాలంటే యువత తప్ప వేరే వాళ్ళు తీసుకురావడానికి లేదు. ముఖ్యంగా pollution control boards of the world, మన ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుతో సహా. ఎందుకంటే వాళ్ళు రాజకీయ నాయకులు ఒత్తిడిలో ఉన్నారు. ఇందాక చెప్తున్నారు గోపాల్ గౌడ్ గారు, వాళ్ళు రిక్రూట్మెంట్ జరగడం లేదు. రిక్రూట్మెంట్ జరిగినా అక్కడ ఎన్విరాన్మెంట్ సైంటిస్ట్ లేడు, రివర్ సైంటిస్ట్ లేడు, అసలు ఆ ఎన్విరాన్మెంట్ మీద అవగాహన ఉన్నాడు ఎవడూ లేడు. స్వయాన్ని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ గారు ఏమన్నారంటే, మేము అవుట్ సోర్సింగ్ చేశాము, అవుట్ సోర్సింగ్ మేము ఇచ్చే డబ్బులు తక్కువ, పొల్యూటర్స్ ఇచ్చే డబ్బులు ఎక్కువ కాబట్టి రిపోర్ట్స్ వాళ్ళు ఫేవరబుల్గా రాస్తున్నారు. సాక్షాత్తు ఎన్విరాన్మెంట్ చైర్మన్ చెప్తున్నారు. అంటే ఏమవుతుందంటే మన దేశంలో అన్యాయం జరుగుతుంది, అందరికీ అన్యాయం జరుగుతుందని తెలుసు, ఎవరు తిరగబడడానికి ముందు రావడం లేదు. యువత వచ్చారు. ఇప్పుడు ఒక దగ్గర మార్పు వచ్చింది, మిగతా దగ్గర మార్పు కూడా యువత వల్ల వస్తుందన్న నమ్మకం. ఆ యువత గురించి మేము పనిచేస్తాం, మేము ముసలాళ్ళు ముగ్గురం.
ఆధారాలు తెమ్మని మనల్ని అడుగుతున్నారు. వాళ్ళు అడగడం మానేసి వాళ్ళు ప్రభుత్వాన్ని అక్కడ ఏం జరుగుతుంది, ఆ కాలుష్యం ఎక్కడి నుంచి వస్తుందని అడగడంలా మీరు తీసుకురండి సర్టిఫికెట్. ఎన్విరాన్మెంట్.